పాతాళంలో వదలడు. భక్తులకి పాతాళం అనేది ఉండదు. దేవుని నమ్ముకున్న వాళ్ళ శరీరము ఆయన కుళ్ళు పట్టనీయడు. మనం చనిపోయిన తర్వాత చాలామందికి చూస్తాం, శరీరం ఏమో మట్టిలా కలిసిపోతుంది, చాలా పురుగులు వచ్చేస్తాయి, తినేస్తాయి, తర్వాత మంచి గలీజ్ స్మెల్ వస్తుంది. అది ఈ లోకంలో ఉంటుంది. కానీ చనిపోయిన తర్వాత దావీదు ఆయన కీర్తనలో రాస్తున్నాడు, ఆయన మన ప్రాణాన్నంట పాతాళంలో విడిచిపెట్టాడంట, అంత ప్రేమిస్తున్నాడంట. మనం పాతాళంలోకి పోవద్దు, ఆ అగ్ని మనకి అగ్నిలో మనం పడొద్దు అని యేసయ్య నిన్ను నన్ను ప్రేమించి ఆ లోకాన్ని, పరలోకాన్ని వదిలేసి ఈ లోకానికి వచ్చిండు. ఎందుకంటే నీ కోసం, నా కోసం, మనందరికీ నిత్య జీవితానికి వారసుడు చేయడానికి ఈ లోకానికి వచ్చిండు ఆయన. నీకు నాకు కొత్త జీవితంని ఇవ్వడానికి మన కోసం వచ్చిండు. నీకు నాకు నరకం నుంచి కాపాడడానికి ఆయన ప్రాణాన్ని ఇచ్చేసిండు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, ఆయన రక్తాన్ని కార్చిండు. మూడో దినం తిరిగి సమాధిని జయించి లేచిండు. ఎందుకు? ఎందుకంటే నువ్వు నేను పాతాళంలోకి పోవద్దు, నీ నా శరీరము కుళ్ళు పట్టొద్దు అని. దేవుడు నిన్ను నన్ను ఎంత ప్రేమిస్తున్నాడు అంటే ఆయన మన కోసం ఈ లోకానికి వచ్చేసిండు. మన కోసం ఆయన పరిశుద్ధ వాక్యంని పంపించిండు. మన కోసం ఆయన సేవకులని పంపిస్తాడు. మన కోసం ఆయన వాక్యంని పంపిస్తూ ఉంటాడు. అందుకే మనం ఏం చేయాలా? నరకం అనేది ఉంది, పాతాళం అనేది ఉంది, అగ్ని మండుతుంటుంది, పురుగు చావదు, మరణం తర్వాత ఇవి అన్నీ కూడా ఉంటాయి. అంటే ఎట్లా తెలుస్తుంది అంటే ఎప్పుడైతే మనం వాక్యంని చదువుతాం, ఎప్పుడైతే మనం వాక్యంని వింటాం, ఎప్పుడైతే మనం వాక్యంని టైం ఇస్తాం, అప్పుడే మనకి తెలుస్తుంది. ఇవన్నీ మనకు వాక్యం మనకి తెలియలేదనుకో, మనం మన ఇష్టం వచ్చినట్టుగా జీవిస్తాం. మరణం తర్వాత నరకం ఉంది, ఇది కూడా ఎంతో నిజము. మరణం తర్వాత దేవుని పిల్లలకి ఆయన సన్నిధి ఉంది, స్వర్గం ఉంది, ఇది కూడా ఎంతో నిజము. దేవుని నమ్ముకున్న వాళ్ళు, ఆయన రక్తంతో కడగబడిన వాళ్ళు, యేసయ్య నా కోసం చనిపోయినోడు మళ్ళీ తిరిగి లేచిండు, నా పాపాల్ని ఆయన మీదే వేసుకున్నాడు, నా పాపాలు క్షమించబడ్డాయి అయితే ఎవరైతే నమ్ముతారో వాళ్ళు మాత్రమే అబ్రహాం దగ్గరికి వెళ్తారు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, ఈరోజు దేవుడు ఈ వాక్యం ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఎందుకంటే నువ్వు నా ప్రాణాన్ని పాతాళంలోకి విడిచిపెట్టవు, నా శరీరంని కుళ్ళుపోనీయవు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, ఈరోజు దేవుడు ఈ వాక్యం ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. మరణం తర్వాత కూడా మనకి జీవితం ఉంది. మరణం తర్వాత కూడా మనం ఎక్కడ వెళ్తాం? ఇది ఎప్పుడన్నా ఆలోచించినామా? మనం అనుకుంటున్నామేమో ఇదే లోకం అంతా, చనిపోతే అబ్బా హాయిగా ఉంటుందేమో అనుకుంటున్నామేమో, అన్ని సమస్యలు పోతే ఏమో అనుకుంటున్నామేమో.
చనిపోతే నేను రిలీఫ్ అయిపోతానేమో, ఆత్మహత్య చేసుకుంటే రిలీఫ్ అయిపోతానేమో, ఎప్పుడు ఈ లోకాన్ని వదిలేసి వెళ్ళిపోతానేమో ఆలోచించుతున్నావేమో. బ్రదర్ అండ్ సిస్టర్, ఒకవేళ ఇలా ఆలోచించుతుంటే చనిపోయిన తర్వాత రెండే ఉంటాయి, ఒకటి నరకం, ఒకటి స్వర్గం. ఒకవేళ దేవుని మీద నమ్మకం ఉంటే నీకు, యేసయ్య నా కోసం చనిపోయిండు, నా పాపాల కోసం చనిపోయినాడు, నా కోసమే రక్తం గార్చిండు అని ఒకవేళ నువ్వు నమ్ముతుంటే, నీచ పాపాలు క్షమించబడుతూ ఉంటే, ఒకవేళ నువ్వు చనిపోతే కూడా దేవదూతలు వస్తారు, అబ్రహాం దగ్గర తీసుకొని వెళ్ళిపోతారు. ఒకవేళ నువ్వు నీ ఇష్టం వచ్చినట్టుగా జీవిస్తుంటే, తాగుతూ ఉంటే, వాక్యంని విని విన్నట్టుగా చేస్తూ ఉంటే, వాక్యం మధ్యలోకి లేచి వెళ్ళిపోతూ ఉంటే, వాక్యం అయిపోయినాక నేను పోతాను అని అనుకుంటే, ఒకరిని మోసం చేసుకుంటూ ఉంటే, ఒకరిని చూసి కుళ్ళుకుంటూ ఉంటే, ఒకరిని చూసి నువ్వు ఏడుస్తూ ఉంటే, ఒకరోజు నువ్వు కూడా చనిపోతావు. కానీ పాతాళంలోకి వెళ్ళిపోతావు. అక్కడ అగ్ని మండుతూ ఉంటుంది, పురుగు చావదు, ఏడుస్తూనే ఉంటావు. యేసయ్యా నాకు ఒక్కసారి ఛాన్స్ ఇయ్యి అంటే అక్కడ ఛాన్స్ దొరకదు. అన్ని ఛాన్స్ ఈ లోకంలోనే ఉన్నాయి. మనం ఎప్పుడైతే జీవిస్తాం, ఈ ఛాన్స్ మనకి ఈ జీవిత కాలమే ఉన్నాయి. చనిపోయిన తర్వాత ఏ ఛాన్స్ మనకి దొరకదు. దేవుడు ఈరోజు ఈ వాక్యం ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. నీ పాపాలు క్షమించబడ్డాయా? నువ్వు యేసయ్య రక్తంతో నువ్వు కడగబడ్డావా? నువ్వు నీతిమంతుడు అయినావా? భక్తుడై ఉన్నావా? ఒకవేళ చనిపోతే నీ ప్రాణాన్ని ఆయన పాతాళంలోకి విడిచిపెట్టాడు. ఒకవేళ నువ్వు చనిపోతే నీ శరీరంని ఆయన కుళ్ళు పట్టనీయడు. దేవుడు ఈరోజు ఈ వాక్యం ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. God bless you.